దేవునికి స్తోత్రాలు. ఇసాకయ్య గారికి నా వందనాలండి. నా పేరు డాక్టర్ స్వప్నకుమారి, నేను భీమవరం నుంచి వచ్చాను. మరి నేను ఫారెన్లో ఎంబీబీఎస్ చదివాను. తర్వాత డిసెంబర్లో అనుకుంటా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో నేను భీమవరంలో ప్రార్థనా శక్తికి వచ్చానండి. అప్పుడు మరి ఇండియాలో కూడా ఫారెన్లో చదివిన వాళ్ళు ఎగ్జామ్ రాయాలంటే నేను పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందు వచ్చి ఇట్లా నేను ఎగ్జామ్కి వెళ్తున్నానండి, ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆయన నీకు జయం కలుగుతుంది అని చెప్పారు. మరి ఆయన అన్నట్టుగానే మరి అప్పుడు కరెక్ట్గా ఎగ్జామ్ టైంకి వెళ్ళేటప్పటికి మాత్రం నాకు చాలా కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చేసి అసలు లేవలేని పరిస్థితిలో ఉన్నాను. నేను చదవలేకపోయాను. కానీ త్రీ డేస్ నేను చదివానండి ఎగ్జామ్కి. కానీ అద్భుతంగా దేవుడు నాకు విజయం ఇచ్చి ఇండియాలో కూడా డాక్టర్గా మరి నేను ప్రాక్టీస్ చేయడానికి నాకు అవకాశాన్ని కల్పించారు. తర్వాత ఇండియాలో ఒక సంవత్సరం ఎక్కడైనా చేయాలన్నప్పుడు కూడా నేను మళ్ళీ వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు దగ్గరలోనే పడాలి దేవుడా అని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు అమలాపురం కిమ్స్లో డాక్టర్గా చేయడానికి దేవుడు నాకు కృప చూపించారు. దాని తర్వాత మళ్ళీ వచ్చి వివాహం గురించి నేను అడిగాను. అడిగినప్పుడు అన్నారు పాస్టర్ గారు, మీ ఆయన రెడీగానే ఉన్నారు, మళ్ళీ ఆయన తీసుకొని వస్తావు అని చెప్పారండి. మరి ఆయన అన్నట్టుగానే మళ్ళీ నాలాగే ఫారెన్లో డాక్టర్ చదువుకున్న ఆయన మరి వారి కుటుంబంతో వెతుక్కుంటూ వాళ్ళే వచ్చి వివాహం చేసుకోవడానికి ఆయన కృప చూపించారు. ఆయన అన్నట్టుగానే మళ్ళీ మేము ఇద్దరం వచ్చి మళ్ళీ వివాహం జరిగిన తర్వాత వచ్చి గర్భఫలం గురించి అడిగినప్పుడు అదే మంత్లో నేను కన్సీవ్ అవ్వడం జరిగిందండి. ఇప్పుడు నాకు ఎనిమిదవ నెల. మరి ఆయన ఇచ్చిన ఏ మాట కూడా దేవుడు మరి తప్పిపోకుండా నా జీవితంలో జరిగించారు. నా గురించి ప్రార్థన చేసినందుకు ఇష్టాకయ్య గారికి వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.